హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. ఆలూ మశ్రూం మసాలా కర్రీ. ఈ కర్రీ ప్రిపరేషన్ అయితే నా స్టైల్లో ఎలా చేస్తానో మీకైతే షేర్ చేస్తున్నానండి. ఇలా 2 ప్యాకెట్స్ అయితే నేను మష్రూమ్ తీసుకున్నాను. అది ఈచ్ వన్ అయితే 50 రూపీస్ పడిందండి. దాన్ని అయితే కొంచెం పెద్దగా ఉంటే కనుక ఇలా 4 పీసెస్ అయితే చేసుకున్నాను. చిన్నగా ఉంటే కనుక 2 పీసెస్ కింద హాఫ్కి కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసిన తరువాత అయితే నేను ఇలాగా 2 టైమ్స్ అయితే నీటిలో అయితే క్లీన్ చేసేసానండి. పొటాటోస్ అయితే ఒక 4 తీసుకున్నాను. అవి కూడా ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. అవి కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేశాను. మసాలా కోసం అయితే ఉల్లిపాయలు వేరుగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా. 2 టమాటాలు అది కూడా వేరుగా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మసాలా దినుసులు అల్లం వెల్లుల్లి కలిపి ఒక పేస్ట్ కింద అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇది ఏంటంటే మనకి నాన్ వెజ్ తినలేనప్పుడు బగారా రైస్తో మనకి ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా సరే మనకు వెజ్ కర్రీ ఏం ప్రిపేర్ చేయాలా అని మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. దానికోసమైతే ఈ కర్రీ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనకి బగారా రైస్ ప్రిపేర్ చేసుకొని ఈ కర్రీ చేసుకుంటే అయితే స్పెషల్ డిష్ అయితే రెడీ అయిపోతుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే, తినే వాళ్ళకైతే ఎలాగో మనం చెప్పక్కర్లేదు. ముందుగా అయితే నేను పొటాటోస్ అయితే ఫ్రై చేసుకున్నానండి. ఎందుకంటే ఇవి బాయిల్ చేసుకొని దాంతో కలిపి కర్రీ చేసుకుంటే కనుక మెత్తగా అయిపోయి టేస్ట్ అయితే మారిపోతుందన్నమాట. ఇలా మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అయితే ఎలా ఫ్రై చేసుకున్నానంటే పూర్తిగా అయితే మెత్తబడిపోలేదు, కొంచెం మధ్యలో అయితే కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. అలా అయితేనే మిగతా బాయిల్ అంతా కర్రీలో అయితే మనకి రిమైనింగ్ బాయిలింగ్ అంతా కర్రీలో అయిపోతుంది. అందుకనే నేను అలా హాఫ్ అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట పొటాటోస్ని. నెక్స్ట్ అయితే అవి తీసి పక్కన పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అయితే జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా అయితే ఆనియన్ పేస్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే చెప్పాను కదా మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అది కూడా వేసుకొని ఫ్రై అయినాక నెక్స్ట్ ఏంటంటే టమాటా అయితే ప్యూరీ చేశాను కదండి, అది కూడా వేసి మూడు అయితే బాగా ఫ్రై అయ్యాక చూడండి 2 చెంచాల కారం అయితే తీసుకున్నాను, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, ఈ పేస్ట్లో అయితే అది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం థిక్గా ఉంది కాబట్టి నేను ఏం చేశానంటే కొంచెం అయితే వాటర్ యాడ్ చేశాను. కొంచెం థిన్గా అయ్యి బాగా చూడండి ఆయిల్ తేలేలా ఎలా ఉడుకుతుందో, మనకి అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా అయితే కొంచెం ఆయిల్ తేలేలాగా ఈ గ్రేవీ అంతా ఈ విధంగా అయితే ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే మష్రూమ్ యాడ్ చేసుకోవాలండి. మష్రూమ్స్ అయితే యాడ్ చేసుకుని బాగా కలిపేసుకొని గ్రేవీతో పాటు వాటిని కలిపేసుకుని మూత పెట్టుకుంటే అవి ఉడికేంత వాటర్ అయితే మనకు బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎన్ని వాటర్ అయితే వస్తాయో. ఇలా నీట్గా కలిపేసుకొని బాగా మొత్తం దీనికి పేస్ట్ అంతా పట్టేలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని 2 మినిట్స్ తర్వాత తీస్తే కనుక ఫుల్ అయితే వాటర్ వచ్చేస్తుందండి. ఓన్లీ మష్రూమ్ చేసుకునే కన్నా ఇలా ఆలూతో చేసుకుంటే కనుక కర్రీ అయితే మనకి సరిపోతుంది, డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే కనుక టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇందులో వేసిన పొటాటోకి కూడా డిఫరెంట్ టేస్ట్ వచ్చిందండి. మనం అన్ని మసాలాలు అన్నీ వేసాం కాబట్టి కర్రీ అయితే చాలా బాగుందండి. మన ఇంటికి చుట్టాలు వచ్చేటప్పుడు కనుక ఇలా ప్రిపేర్ చేసి పెడితే ఇదే ఒక స్పెషల్ వెరైటీ అవుతుంది. చూడండి వాటర్ ఎలా వచ్చేసాయో. ఈ వాటర్తో అయితే మష్రూమ్ అయితే ఒక 80% అయితే బాయిల్ అయిపోతుంది. చూడండి ఈ విధంగా బాయిల్ అవుతుంది కదా. నెక్స్ట్ ఏంటంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసి హాఫ్ ఫ్రై అయితే చేసుకున్నాం కదా పొటాటోస్, అవి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చూడండి వాటర్లో అయితే కొంచెం బాయిల్ అయిపోయింది కదా మష్రూమ్ అనేది. ఇప్పుడైతే నేను పొటాటో అయితే యాడ్ చేసేసానండి. యాడ్ చేసేసి రెండు కలిపి బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. పొటాటో మనం బాయిల్ చేసి ఇప్పుడు వేసుకుంటే కనుక పచ్చి పచ్చిగా ఉంటుంది, ఏం బాగోదన్నమాట. ఉన్న మష్రూమ్ టేస్ట్ కూడా పాడైపోతుంది. ఈ విధంగా అయితే మనకి బాయిల్ కూడా అయిపోతుంది, హాఫ్ పైనే బాయిల్ అవుతుంది, కర్రీ కూడా మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇలా అయితే పొటాటోస్ వేసాక మూత పెట్టుకొని 2 మినిట్స్ అయితే ఫ్రై అయ్యాక కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకు సరిపోతుందండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ విధంగా అయితే మూత పెట్టుకొని 2 మినిట్స్ తర్వాత తీసి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ అయితే సరిపోతాయి, ఎక్కువేమీ అవసరం లేదు.
చూడండి, ఇలా అయితే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే కర్రీ ప్రిపేర్ అయిపోతుందండి. ఎక్కువసేపు ఏం బాయిల్ అవ్వనవసరం లేదు, ఎందుకంటే మనకి పొటాటో వేసాక కూడా కాసేపు వేగింది కదా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా అల్యూమినియంలో అయితే చేసుకున్నాం కాబట్టి వెంటనే అయితే ఇలాగ వేరే డిష్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నచ్చితే like, share and subscribe friends.